వార్డులో మరి కౌన్సిలర్ గారైన వెలుగు వెంకన్న ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముస్లిం సోదరులకు పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు విచ్చేసిన మా ముస్లిం సోదరులందరికీ కూడా ఈ రంజాన్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు విచ్చేసిన మార్కెట్ వైస్ చైర్మన్ అయిన గణేష్ శ్రీనివాస్ గారు, రాష్ట్ర నాయకులైన వెంకన్న నాయక్ గారు, అదేవిధంగా డాక్టర్ రామ్మూర్తి గారు, ముఖ్యంగా ఏజీపీ గారైన షెఫీ గారు, ముస్లిం నాయకులైన ఫారూక్ గారికి, వార్డు పెద్దలందరికీ, నాతో పాటు వచ్చేసిన కరుణాకర్ గారికి, దేవేందర్ గారికి, ముఖ్యంగా ఈ వార్డు పెద్దలు యాసిర్ గారికి, సాజిద్ గారికి, ఫరూక్ గారికి, అందరికీ, మధు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా భారతదేశం అన్నా తెలంగాణ అన్న మత సామరస్యానికి ఇది ఒక చిహ్నం. అంటే పవిత్ర రంజాన్ సందర్భంగా హిందూ అయిన వెలుగెంకన్న మరి ముస్లింలకు ఇఫ్తార్ విందు చేయడం అనేది, అంటే హిందూ ముస్లిం అనే తేడా లేకుండా అన్ని పండుగలను కూడా అటు ముస్లిమ్స్ కానీ హిందూస్ కానీ, హిందూ పండుగలను ముస్లిమ్స్ కానీ, ముస్లిమ్స్ పండుగను హిందూస్ కూడా జరుపుకొని ఈ దేశము, ఈ రాష్ట్రం, ముఖ్యంగా సూర్యాపేట కూడా హిందూ ముస్లిం బాయి బాయిగా ఒక మత సామరస్యానికి చిహ్నంగా ముందుకెళ్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ప్రతి ముస్లిం సోదరు కూడా ఉపవాస దీక్షలు, కఠినమైన ఉపవాస దీక్షలు చేస్తూ మరి ఆ అల్లాను ప్రార్థిస్తూ, మరి ఎవరైతే ఈ దీక్షలు చేపట్టి కానీ ముస్లిం సోదరులు వారికి, వారి కుటుంబానికి, వారి ప్రాంతానికి, రాష్ట్రానికి, దేశానికి కూడా మంచి జరగాలని, అందరి జీవితాలలో వెలుగు నిండాలి, ఆ అల్లా దయతోటి ఈ ప్రాంతం అంతా కూడా చల్లగా ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ ఈ నెల రోజుల పాటు కూడా కఠినమైన ఉపవాస దీక్షలతోటి మరి అల్లాను ప్రార్థించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా నేను అల్లాను కూడా వేడుకుంటున్నా, భగవంతుడు మరి వారి చలువతోటి ఈ ప్రాంతం అంతా కూడా బాగుండాలని, హిందూ ముస్లిం తేడాలు లేకుండా అందరూ కూడా ఈ దేశంలో మత సామరస్యంతో ముందుకెళ్ళాలని, అందరూ బాధలు కూడా తీర్చాలని కూడా కోరుకుంటూ ఈ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా మా ముస్లిం సోదరులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.